హాయ్ హలో అండి. ఇక్కడ దసరా పండుగ తర్వాత మేము అందరం కలిసి మూవీకి వెళ్తున్నాం చూడండి. అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ని అందరం కలిసి మూవీకి వెళ్తున్నాం. ఇక్కడ మా బ్రదరు, మా పెద్ద బ్రదర్ అనమాట, మా తమ్ముడు అనమాట, మా పెద్ద తమ్ముడు. అందరం కలిసి ఇంకా దిగి కిందికి వెళ్ళి అందరం మూవీకి వెళ్దామని అనుకుంటున్నాం. అయితే ఇది మేము మూవీకి వెళ్ళాలని అనుకోలేదు ఫస్ట్. అయితే మేము శ్రీరంగాపురం టెంపుల్ అని, రంగనాయక స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళాలని మేము ఫస్ట్ అనుకున్నాము. తర్వాత వీలు కాక మేము ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళాల్సిన టెంపుల్కి వెళ్ళలేక ఈవినింగ్ ఏం చేశామంటే, మా తమ్ముడు సడన్గా ఏమన్నాడంటే, అందరం కలిసి ఇంట్లో ఏం చేస్తాము, హ్యాపీగా మూవీకి వెళ్దాము, అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేసినట్లు ఉంటుందని చెప్పి చెప్పాడనమాట. సరే అని చెప్పి మేమందరం కలిసి మూవీకి ఇక్కడ ప్లాన్, అందరం కలిసి కారు ఎక్కామండి. అదో మా ఇంటి పక్కల ఒక పెద్దమ్మ ఉంటుంది, ఆమె వచ్చి మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని. మేము చెప్తున్నాము మూవీకి వెళ్తున్నాము అని. వెళ్ళిరండి అమ్మ, మంచిగా ఉంటుంది, మీకు కూడా బోర్ కొట్టకుండా అని చెప్పి ఆమె చెప్తుందనమాట. అందరం కలిసి ఇంకా వెళ్ళిపోతు వెళ్తున్నామండి. మా సిస్టరు పక్కన ఊర్లోనే ఉంటుందన్నమాట ఇంకొక సిస్టరు, ఆమె కూడా ఎక్కించుకొని అందరం కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే మా పెద్ద సిస్టరు లేదు, వేరే ఊరికి వెళ్ళింది పని మీద, కాబట్టి ఆమె రాలేదన్నమాట. మేమందరం కలిసి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం మూవీకి. కానీ చాలా చాలా బాగుంటుందండి మూవీ. అది లాస్ట్ చెప్తాను అది ఏ మూవీ అనేది. కానీ ఇక్కడ ఒక చిన్న జోక్ జరిగిందండి. ఏం జోక్ జరిగిందంటే, అందరం కలిసి మా తప్ ఫస్ట్ మా తమ్ముడు సినిమా బుక్ చేస్తా అంటే ఇక్కడ ఏం థియేటర్లు బాగుంటాయిలే వద్దని మేము చెప్పామన్నమాట. హైదరాబాద్లో ఉన్నట్లు ఉండవు అని చెప్పి చెప్పాము. కానీ లేదక్క, ఇక్కడ కూడా ఏదో సూపర్ డిలాక్స్ ఉన్నట్లుంది, బాగుంది వనపర్తి అని చెప్పి తీసుకెళ్ళాడు అనమాట. మేము కూడా వనపర్తిలో సూపర్ డిలక్స్ ఉందా మాకు తెలియదు అని మేము కూడా ఏం చేసినాం, హ్యాపీగా వనపర్తికి వెళ్తున్నాం. వెళ్తుంటే ఇక్కడ మా స్కూల్ ఉంటుందండి. నేను పెబ్బేల్లోని ఇక్కడే మా స్కూల్లో చదువుకున్నా, కానీ మా స్కూల్ ఇప్పుడు తీసేసిండ్రు. తర్వాత అందరం కలిసి వనపర్తికి వెళ్ళినాం. అప్పటికి ఇంకా ఎంత టైం ఉందంటే మాకు one and half hour two hours దగ్గర దగ్గర ఉందన్నమాట. మూవీకి వెళ్తున్నాం అందరం కలిసి. మూవీకి వెళ్తే మేమేమనుకున్నామంటే ఓ వన్ అవర్ టైం ఉంటుంది, బాగా అటు ఇటు తిరిగి ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు అందరం కలిసి పార్క్ వెళ్ళి ఆడుకోవచ్చు అనుకున్నాము. తర్వాత ఏమైందంటే ఇక్కడ వనపర్తికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు టికెట్లని అది ఫోన్ చెక్ చేసుకున్నాడు. అప్పుడు అక్కడ ఎక్కడ అది వనపర్తి కాదు, గద్వాల్ అని తెలిసిందనమాట. ఇంకా సర్లే మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి మాకు అందరికీ టీలు ఇప్పించి టీలు తాపిన తర్వాత గద్వాల్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడు గద్వాల్ థియేటర్లోకి మేము ఎంటర్ అవుతున్నాం, ఎస్విసి. కానీ చాలా చాలా బాగుందండి థియేటరు. హైదరాబాద్లో ఉన్నట్లే ఉంది సేమ్, చాలా బాగుంది. ఎక్కడ మనకు అంటే ఏదో ఇక్కడ ఈ కంఫర్ట్ లేదన్న విధంగా కాకుండా చాలా కంఫర్ట్గా ఉంది. కానీ ఫుల్ ఏసీ అనమాట. కొంచెం మా తరం మా తమ్ముడు బ్రేక్లో వెళ్ళి చెప్పాడు, ఏసీ చాలా ఎక్కువగా ఉంది ఆఫ్ చేయండి అని చెప్పి ఏసీ ఆఫ్ చేసిండ్రు. కానీ చాలా చాలా బాగుంది మూవీ మాత్రం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఏదో దిగినాము. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అనమాట థియేటర్లోకి. కానీ మేము ఏమనుకున్నామంటే టైం అయిపోయిందేమో, లేట్ అయిపోయింది అని అనుకున్నాం. కానీ మేము వెళ్ళిన ఒక ఇరవై నిమిషాల తర్వాతనే ఆ మూవీ స్టార్ట్ అయింది. కానీ చాలా బాగుందండి మూవీ మాత్రం. చాలా మంచి మూవీ తీసుకొచ్చిండు మా బ్రదరు. కానీ చాలా చాలా thanks చెప్పుకోవాలి మా బ్రదర్కి. ఎంత బాగుందంటే అంత బాగుంది. సినిమా చూస్తున్నంతసేపు మనకు బోర్ అనేది కొట్టదండి. నేను సినిమా స్టార్ట్ అయిన కానుంచి బ్రేక్ వరకు అస్సలు కదలలేదండి, అంత ఇంట్రెస్ట్గా చూసిన అనమాట. బ్రేక్ తర్వాత కూడా సినిమా అయిపోయేంత వరకు ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలామంది కొందరు బాగాలేదు అదేని చెప్పింది, కానీ చాలా చాలా బాగుందండి మూవీ మాత్రం. నేను ఈ మధ్యకాలంలో ఇంత మంచి మూవీ చూడడం ఇదేనండి. చాలా బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది. అంటే అంటే ఒక దేవునికి సంబంధించిన విధంగా న్యాయం ధర్మం అనేది ఏ విధంగా ఉందో అనే స్టోరీ లెక్కన ఉంది. చాలా చాలా బాగుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ మూవీ. కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఆ మూవీ టైటిల్ అయితే ఇక్కడ చూడండి. బ్రదర్స్ ఎంత హ్యాపీగా చెప్పుకుంటున్నారు. కానీ చాలా బాగుందండి మూవీ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసినాం, అంత బాగుంది మూవీ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు టైటిల్ చూస్తే మీరే షాక్ అవుతారు, ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. దో కాంతారా ఎక్సలెంట్ మూవీ. అబ్బా డైరెక్టరు అసలు ఆ హీరో చేసిండు యాక్షన్, అది యాక్షన్ కాదురా బాబు, సూపర్ అంటే super. Bye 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 bye.